Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశము స్థిరులైండుడి. మరి మనము స్థిరంగా ఉండవలసినటువంటి 5 అంశాల గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. చాలా శ్రద్ధగా ఈ యొక్క వాక్యపు వెలుగులో ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 26 అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దేవుని వాక్యపు వెలుగులో మనం ముందుకెళ్ళినట్లయితే మూల భాషలో ఈ యొక్క వచనాన్ని మళ్ళా మనం చదివినట్లయితే, నిన్ను గట్టిగా స్థిరముగా పట్టుకునివాడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు గనుక నీవు వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అని మూల భాషలో చెప్పబడి ఉంది. కొరింథీ పత్రికలో కూడా ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైండుడి అని అక్కడ మనం చూస్తాం. క్రైస్తవ జీవితంలో తుఫాను, భారీ వర్షాలు, సముద్రాలు పొంగటం, ఇటువంటి పోరాటాలు చాలా ఉంటాయి. కాబట్టి మనం స్థిరత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా చెప్దామందం కూడా, స్థిరులైండుడి, నేను స్థిరంగా ఉన్నాను, నేను కదిలించబడను, ఆమేన్ అని మనం చెప్తూ ఉండాలి. యోహాను సువార్త 16:33లో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినా సరే ధైర్యము తెచ్చుకునుడి అని ప్రభువారు చెప్పారు. ఇక్కడ ధైర్యము తెచ్చుకునుడే అంటే అర్థం ఏంటంటే స్థిరులయ్యుండుడి అని అర్థం అన్నమాట. ఆత్మలో ప్రారంభించి శరీరంలో ముగించొద్దు. గలతీ సంఘస్థులు అలాగే ముగించుకున్నారు గలతీ 3:3లో. ఎందుకంటే వారు బోధలో స్థిరులై ఉండలేదు. హెబ్రీ పత్రిక 3:14 వచనం మనం చూసినట్లయితే, మొదటి నుండి మనకున్నటువంటి దృఢ విశ్వాసము అంతము వరకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలువారమై ఉందుము. ఆమేన్. ఈ రోజున దేవుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోవటానికి కారణం ఏంటి తెలుసా? మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము వరకు గట్టిగా చేపట్టాలి. గట్టిగా చేపట్టిన ఎడలే క్రీస్తులో పాలువారమై ఉంటాం. ఈరోజు నేను చాలామందికి క్రీస్తులో పాలు పంపులు లేవు. కారణం ఏంటి తెలుసా? గట్టిగా పట్టుకోలేదు. నువ్వు పట్టుకున్న దాన్ని గట్టిగా పట్టుకుంటాడు పౌలు గారు. ఉడుము పట్టు, పిల్లి పట్టు, కోతి పట్టు అనే కొన్ని మృగాలకు మనం పట్టుని గురించి చెప్తూ ఉంటుంటాం కదా, కొన్ని మృగాల గురించి, కొన్ని మృగాల పట్టుని గురించి మనం మాట్లాడుతుంటాం. ఉడుము పట్టు, పిల్లి పట్టు, కోతి పట్టు అని చెప్పేసి. చూసారా, పిల్లి తన పిల్లల్ని గట్టిగా పట్టుకున్నటువంటి ప్రకారం ప్రభువు తన బిడ్డలమైనటువంటి మనల్ని కూడా గట్టిగా పట్టుకున్నాడు. కీర్తన 89:21లో నా చేయి ఎడతెగక, ఎడతెగకంటే గట్టిగా అతనికి తోడైండును, నా బాహుబలము అతని బలపరచును. ఆమేన్. దేవుడు చెప్తున్నటువంటి మాట. Thank you Jesus. అదే సమయంలో మనం ఉడుము పట్టుగా ఆయన పట్టుకోవాలి. 112వ కీర్తన 8వ వచనంలో వాని మనసు స్థిరముగా నుండును. ఆమేన్. ఎవని మనసు నా మీద అనుకున్నాను, యెషయా 26:3 ప్రకారం వాని మనసు స్థిరంగా ఉంటుందంట. 112వ కీర్తన 8వ వచనం ప్రకారం. ప్రియులరా, ఒక మాసపత్రిక అంటే ఒక మ్యాగజైన్ యొక్క ముఖ చిత్రం అంటే కవర్ ఫోటో ఎలా ఉందంటే ఎంతో చక్కగా ఉంది. సముద్ర తరంగాల మధ్య బండ మీద ఒక సిలువ, దానిని గట్టిగా పట్టుకునేటువంటి ఒక బాలిక. ఇందులో ఎంతో లోతైన అర్థం ఉన్నది. గమనించినట్లయితే వినాలి. ఆ యొక్క కవర్ ఫోటో అంటే బుక్ మీద ఉన్నటువంటి కవర్ ఫోటో బాగా పైన కనపడే ఫోటో ఏంటంటే సముద్ర తరంగాలు చాలా అలలు ఎగిసి పడుతూ ఉన్నాయి. అటువంటి సముద్ర తరంగాల మధ్య ఒక పెద్ద బండ ఉంది. ఆ బండ మీద ఒక సిలువ ఉంది. వింటున్నారా? ఆ సిలువని గట్టిగా పట్టుకున్నది ఒక బాలిక. చాలా లోతైన అర్థంతో కూడిన ఇమేజ్ అనమాట. ఇక్కడ ఆమె నిరీక్షణ బండ మీద కాదు, లేకపోతే సముద్రపు అలల మీద భయం కాదు, కానీ దేవుని సిలువ మీద ఆమె యొక్క నమ్మకం ఉంది. దేవుని స్థిరమైన పునాది నిలిచి ఉన్నది 2 తిమోతి 2:19లో. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే మనము స్థిరంగా పట్టుకొనవలసిన స్థిరమైన బండ యేసుక్రీస్తు ప్రభువారు. మనం నిలవలసినటువంటి బండ యేసుక్రీస్తు ప్రభువారు. వేరే పునాదులన్నీ ఇసుకతో సమానమే. సరే, మరి మనం స్థిరంగా ఉండవలసినటువంటి 5 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. నెంబర్ 1, ప్రార్థనలో స్థిరము. ఆమేన్. ప్రార్థన యందు పట్టుదల కలిగిండుడని రోమా 12:12లో దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన యందు పట్టుదల కలిగిండుడి. హల్లెలూయా. ఇక్కడ యాకోబు 1:8లో మనం చదివినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుందంటే అక్కడ, అట్టి మనుషుడు దివ్య మనసు కూడా తన సమస్త మార్గముల యందు అస్థిరుడు. హల్లెలూయా. అస్థిరుడు.
యాకోబు 1:6, 7, 8 వచనాలు మనం చదివినట్లయితే, అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడుగవలెను. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. చాలామంది ఇలాగే ఉంటారు. ఇంకా వాళ్ళు అసలు ఊహించుకోవటం కూడా అనవసరమేనంట. దేవుడి దగ్గర నుంచి ఏమైనా అద్భుతం వస్తుందా, కార్యం చేస్తాడా అని ఇంక ఊహించుకోవటం కూడా అనవసరం. సందేహించక అడగాలంట. సందేహించేవాడు ఇంకా అంతే. కాబట్టి ఇక్కడ ప్రార్థనలో స్థిరులై ఉండకుండా అడ్డగించేటువంటి శక్తులు కనిపెట్టాలి. ఏది నేను అడ్డగిస్తూ ఉంది నేను ప్రార్థనలో ఎదగకుండా, అటువంటి శక్తులు ఏమైనా ఉంటే కనిపెట్టాలి. హడావుడిగా ఉండాలి. హడావుడిగా ఉండటం, శక్తికి మించిన భారం వేసుకోవటం, అవిశ్వాసం, కలవరం, తారుమైన రెండు కుటుంబ వాతావరణాల మధ్య ప్రభు కృప మీద ఆనుకొని ప్రార్థించాలి. ప్రభు కృప మీద ఆనుకొని ప్రార్థించాలి. ఆదికాండం 32:26లో నిన్ను నీవు నన్ను ఆశీర్వదించేదేనే గాని నిన్ను పోనీయను అని యాకోబు ఎంత గట్టిగా స్థిరంగా పట్టుకున్నాడు, ప్రార్థించాడు. స్థిరమంటే అదే, నువ్వు అనుకున్నది పొందుకునేంత వరకు స్థిరంగా ఉండాలి. వింటున్నారా? నీవు నన్ను ఆశీర్వదించేదేనే గాని నిన్ను పోనీయను అని యాకోబు గారు ఎంత గట్టిగా పట్టుకున్నాడు, ఎంత గట్టిగా ప్రార్థించాడు. అపోస్తుల కార్యములు 1:14లో ఆది సంఘస్థులు ఎంతో స్థిరులై ఉన్నారు, ఏక మనసుతో ఎడతెగకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు వాళ్ళంతా కూడాను. ప్రార్థనకు జవాబు వచ్చే వరకు ప్రభు పాదాలను విడిచిపెట్టొద్దు. నీ సమస్యలకు ముగింపు కలదు ప్రియులారా. ఎక్స్పైరీ డేట్ ఉంది ప్రతి సమస్యకు. నీ నిరీక్షణ నిరర్థకం కాదు, వ్యర్థము కాదు. అందుకనే లూకా 18:1లో విసుకక ప్రార్థన చేయండి. Amen. Oh thank you Lord. విసుకక ప్రార్థన చేయండి. దేవునితో గల సంబంధం మీ ప్రార్థన జీవితం అందే ఉన్నది ప్రియులారా. ఏదో ప్రార్థించాలనే ఉద్దేశంతో సమయం గడపొద్దు. యథార్థంగా పోరాడి గోజాడి స్థిరంగా ప్రార్థించాలి. తన కుమారుడు చనిపోయినప్పుడు పాస్టర్ పాల్ యాంగిచ్చ గారు అలాగే స్థిరంగా గట్టిగా ప్రార్థించి తన కుమారుని లేపాడంట. జాన్ నాక్స్ అనేటువంటి భక్తుడు స్కాట్లాండ్ నాకు దయచేయము, లేని ఎడల నేను చనిపోతానని చెప్పి స్థిరంగా ప్రార్థించాడు, నిలిచాడు. ఆ కాలంలో దేశాన్ని పరిపాలించినటువంటి క్వీన్ మేరీ, నేను జాన్ నాక్స్ మోకాళ్ళకు భయపడుచున్నానని చెప్పిందంట. వింటున్నారా? నేను జాన్ నాక్స్ మోకాళ్ళకు భయపడుతున్నాను.
మొదటి రాజుల 17:1 ఏలియా ప్రార్థన స్థిరమైన ప్రార్థన. ఎవరి సన్నిధిని నేను నిలబడి చేయుచున్నానో, ఎవరి సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు అంటూ ఉన్నాడు. దానియేలు దేశ చట్టాలను లక్ష్య పెట్టలేదు. సింహపు గుహలో వేయబడినా కానీ పర్వాలేదు అని చెప్పి రోజుకు ముమ్మారు స్థిరంగా ప్రార్థనలో నిలిచి ఉన్నాడు దానియేలు. స్థిరం, స్థిరం, నిలకడ. మీ ప్రార్థనకు జవాబు వచ్చున్నదనేటువంటి నమ్మకం కలిగేంత వరకు ప్రార్థించండి. జార్జ్ ముల్లర్ అలాగే ప్రార్థించాడు. దాదాపు 10,000 విన్నపాలకు జవాబు పొందాడంట ఆయన. లూకా సువార్త 10:42 చూసినట్లయితే, తన యొద్ద నుండి తీసివేయబడని ఉత్తమమైన దానిని మరి ఏర్పరచుకున్నది. మీ మోకాలు ఎలాగున్నాయి? ప్రేయింగ్ హైడ్ మోకాలు ఒంటి మోకాల వలె అరిగిపోయి ఉన్నది. హల్లెలూయా. వింటున్నారా? ప్రేయింగ్ హైడ్, జాన్ హైడ్ అంటారు కదా, ప్రేయింగ్ హైడ్ గారి యొక్క మోకాలు ఒంటి మోకాల వలె అరిగిపోయిందంట. ఆయన ప్యాంట మోకాల ప్రాంతంలో చినిగిపోయి ఉన్నదంట. ఓ హల్లెలూయా, thank you Jesus. మీ ప్రార్థనా జీవితం క్రమంగా ఉందా? దానియేలు 6:10 చూడండి, ఆసక్తిగా ఉన్నదా? కొలసి 4:12 చూడండి, యాకోబు 5:16-18 చూడండి. కాబట్టి మనిషికి విలువ ఇచ్చేది ఎప్పుడంటే స్థిరంగా, ఒక పని పట్ల స్థిరంగా ఉన్నటువంటి వారికి విలువ ఉంటుంది. Thank you Jesus. రెండవదిగా వాక్యం మీద స్థిరత్వం. నెంబర్ 1 ప్రార్థనలో స్థిరత్వం, నెంబర్ 2 వాక్యం మీద స్థిరత్వం. కీర్తనల గ్రంథం 40 అధ్యాయం 2 వచనం మనం చదివినట్లయితే, ఆయన నన్ను పైకెత్తెను, నా పాదాలు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఆమేన్. బండ మీద పునాది వేయబడిన ఇల్లు స్థిరంగా నిలిచింది. భారీ వర్షం కురిసి వరదలు వచ్చినా కానీ, గాలి విసిరినా కానీ ఆ ఇల్లు కూలిపోలేదు. మత్తయి సువార్త 7:25 చూడొచ్చు మనం. మత్తయి సువార్త 7:24 చూసినట్లయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి ప్రకారం చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలిందుడు. ఆమేన్. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం అనుకున్నది ప్రియులరా. ఆ వాక్యము చీకటి గల చోట్ల వెలిగించేటువంటి దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యమించిన యెడల మీకు మేలు. 2 పేతురు 1:19. హల్లెలూయా. 2 పేతురు 1:19. Thank you Jesus.
వాక్యానుసారంగా జీవించిన ఎడల ప్రమాదం, అంతేకాదు శిక్ష కూడా విధించబడుతుంది. దేవదూతల ద్వారా పలకబడినటువంటి వాక్యం స్థిరపరచబడినందున ప్రతి అక్రమాన్ని, అవిధేయతను న్యాయమైనటువంటి ప్రతిఫలము పొంది ఉండగా, హెబ్రీ 2:2 ఉన్న వాక్యం ఇది. హెబ్రీ 10:23లో కూడా మనం చూసినట్లయితే, ప్రభు మీకు ఒక వాగ్దానం ఇచ్చింటే స్థిరంగా పట్టుకోండి, భూమి ఆకాశం గతించిన కానీ ఆయన మాటలు ఎన్నడూ గతించు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఫిలిప్పీ 2:14 మీరు చూసినట్లయితే, అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. కాబట్టి వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. జీవవాక్యాన్ని చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె ప్రకాశించండి. Thank you Jesus. Number 3, విశ్వాసమందు. వింటున్నారా? నెంబర్ 1 వాక్యము, నెంబర్ 1 ప్రార్థన, నెంబర్ 2 వాక్యము, నెంబర్ 3 విశ్వాసము. యూదాపత్రిక 1:20, 21 వచనాలు చదివినట్లయితే, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. చూసారా, విశ్వాసం అంటే ఏంటి చాలామందికి అనేటువంటి ప్రశ్న. హెబ్రీ 11:1లో విశ్వాసం అనేటువంటిది నిరీక్షించబడు వాటి నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. హల్లెలూయా. నిరీక్షణ ఒకవైపు, విశ్వాసం మరొక వైపు. హెబ్రీ పత్రిక 3:5 3:15లో మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టినెడలని క్రీస్తులో పాలువారమైందు. ఆమేన్. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం విశ్వాస వీరులను గురించినటువంటి అధ్యాయం. వారు విశ్వాసంలో స్థిరులై ఉన్నారు. మరణాన్ని గురించి భయపడలేదు వాళ్ళు. అబ్రహాము తన వృద్ధాప్యమందు దేవుని యొక్క వాక్యమందు విశ్వాసము కలిగిండెను. రోమపత్రిక 4:18, 21లో చూడొచ్చు మనం. హెబ్రీ 11:11లో చూసినట్లయితే, విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. ఆమేన్. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ, నేను ఆయన వస్త్రపు చెంగును ముట్టినా బాగుపడదుననుకొని ఆ ప్రకారం చేసి అద్భుత స్వస్థత పొందాడు. Thank you Jesus. Hallelujah. In the name of Jesus.
ప్రియులారా గమనించాలి, ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. నెంబర్ 1 ప్రార్థన, నెంబర్ 2 వాక్యం, నెంబర్ 3 విశ్వాసం, నెంబర్ 4 ఆత్మ ద్వారా స్థిరత్వం. మొదటి కొరింథీ 2:5లో మనం చూసినట్లయితే, నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపగా పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. ఆమేన్. శిష్యులు పరిశుద్ధాత్మను పొందినప్పుడు పైనుండి శక్తితో నింపబడ్డారు. కాబట్టి ప్రభు కొరకు పట్టుదలగా నిలిచారు. మీరు దుష్టుల చేత సిలువ వేయబడి, గమనించాలి, మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపారు. ఈ యేసును దేవుడు లేపాడు, దానికి మేమందరం సాక్షులు అని పేతురు ధైర్యంగా అపోస్తల కార్యం 2:32లో చెప్తున్నాడు. ఆయన ప్రకటిస్తున్నాడు, ప్రసంగం చేస్తున్నాడు. అసలు ఈ స్థిరత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతటి స్థిరమైన విశ్వాసం, ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? లూకా సువార్త 24:44లో పైనుండి వచ్చు శక్తి మీ మీదకు వచ్చినప్పుడు మీరు బలము పొంది సాక్షులయ్యుందురు. అపోస్తల కార్యం 1:8. ఈ వాగ్దానాల ప్రకారం ఆత్మాభిషేకం బట్టే స్థిరత్వం వచ్చింది. ఆమేన్. ఆత్మాభిషేకాన్ని బట్టే స్థిరత్వం వచ్చింది. ఫిలిప్పీ పత్రిక 1:28లో అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారే నిల్చున్నారని చెప్పి నేను మిమ్మల్ని గురించి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. ఫిలిప్పీ 1:28లో. యూదా 1:20లో చూసినట్లయితే మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు. ఆమేన్. చూసారా? మిమ్మల్ని మీరు కట్టుకొనుచు, మీరే కట్టుకోవాలి, ఎవరో కడతారని చూడొద్దు. మిమ్మల్ని మీరే కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. యూదా 1:20లో ఉంది. హల్లెలూయా. వింటున్నారా? నెంబర్ 1 ప్రార్థనలో స్థిరత్వం, నెంబర్ 2 వాక్యంలో స్థిరత్వం, నెంబర్ 3 విశ్వాసంలో స్థిరత్వం, నెంబర్ 4 ఆత్మలో స్థిరత్వం, ఆత్మ ద్వారా స్థిరత్వం. చివరిగా నెంబర్ 5 పిలుపు విషయంలో స్థిరత్వం. 2 పేతురు 1:10లో చూసినట్లయితే, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ త్రొట్టిల్లరు.
2 పేతురు 1:10 దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటున్నారా, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ త్రొట్టిల్లరు, ఎప్పుడునూ త్రొట్టిల్లరు. ఆమేన్. ఓ 2 పేతురు 1:10 వండర్ఫుల్ వర్డ్. ఎప్పుడు త్రొట్టిల్లకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్తగా పడాలి, జాగ్రత్త ఉండాలంట. అనేకులు త్రొట్టిల్లిపోవటానికి కారణం వారు తమ పిలుపును ఏర్పాటును స్థిరపరచుకొనకపోవటం చేత. స్థిరపరచుకోలేదు కాబట్టి త్రొట్టిల్లిపోతున్నారు. ప్రియులారా, 5 ఫోల్డ్ మినిస్ట్రీ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. అంటే 5 రకాల సేవా పిలుపు ఉన్నది. సేవా పిలుపు 5 రకాలు, ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకుంటారు. ఈ 5 రకాలు ఏంటంటే అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కాపర్లుగాను, ఉపదేశకులుగాను. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా నడుచుకొనుడి. ఎఫెసీ 4:3 ఉంది. ఇందులో మీది ఏ పిలుపు? మీరు అపోస్తులా, ప్రవక్తల, సువార్తికుల, కాపర్ల, ఉపదేశకుల? ఈ 5 కూడా మరి చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా, thank you Jesus. రోమపత్రిక 8:30 మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరిచెను. దేవుని పిలుపు నుండి యోనా వలె ఎవరో పారిపోకూడదు. పిలువబడిన స్థితిలో ఆ స్థితిలో నుంచి మరో పిలుపునకు వెళ్ళుటకు ప్రయత్నించకూడదు. ప్రతివాడు తాను పిలువబడినటువంటి పిలుపులోనే నిలిచి ఉండవలను. 1 కొరింథీ 7:20. ఆ పిలుపును స్థిరపరచుకొని చివరి వరకు క్రీస్తును వెంబడించాలి. నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టవద్దని, నన్ను బ్రతిమాలు కొనవద్దు అని రూతు ఖచ్చితంగా తన అత్తగారితో చెప్తూ ఉంది. ప్రకటన 14:4 వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును, స్త్రీ సాంగత్యం ఎరిగిన వారునయుండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. ప్రకటన 14:4. ఎలీషా ఎంతో స్థిరంగా ఏలియాను వెంబడించాడు. తన పిలుపును గ్రహించి ఉన్నాడు కాబట్టి రెండంతల ఆత్మవరం పొందుకున్నాడు. స్థిరములైన లోతు భార్య వెనక తట్టు చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. రెండు పడవల్లో ప్రయాణం చేయలేము. నాగటి మీద చేయి పెట్టినటువంటి తరువాత వెనక తట్టు చూచివాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు.
ప్రకటన 2:10 చూసినట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా కానీ ఆయన్ని స్థిరంగా వెంబడించాలి. మరణం వరకు నమ్మకంగా ఉండము, అంటే స్థిరంగా ఉండు, అప్పుడు నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ 5 విషయాల్లో మనం స్థిరంగా ఉండాలి ప్రియులారా. మరి ఈ యొక్క 5 విషయాల్లో స్థిరంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.